Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే కుతుబ్ షాహీలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలుసును, కుతుబ్ షాహీలు అనేది ఏపీకి సంబంధించి కానీ లేదా టీఎస్కి సంబంధించి కానీ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది మనకి రీజనల్ హిస్టరీలో భాగంగా. అయితే సో మనకి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి కనుక తీసుకున్నట్లయితే ఓకే, తెలుగు సాహిత్యానికి సంబంధించి ఇచ్చినటువంటి క్వశ్చన్స్లు అవ్వచ్చు, లేదంటే ఇతర విషయాల మీద మనకి క్వశ్చన్ చేసేటప్పుడు డెఫినెట్గా కుతుబ్ షాహీల మీద కూడా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ మనకు వచ్చే అవకాశం ఉంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అలాగే టీఎస్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఓవరాల్గా అడ్మినిస్ట్రేషన్ పార్ట్ మీద కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మరి ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి కుతుబ్ షాహీలకు సంబంధించి. వాస్తవానికి తీసుకుంటే కుతుబ్ షాహీలు వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్ దాకా రూల్ చేయడం జరిగిందనమాట. మొత్తం సెవెన్ మెంబర్స్. అయితే వీటికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ channel కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. మీకు ఓకే చాలా నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్లు అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది థియరిటికల్ వేలో అనమాట. మీకు అంతా డిజిటల్ బోర్డు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం వల్ల నేను మీకు ప్రస్తుతానికి వచ్చేసి ల్యాప్టాప్లో క్లాస్ అనేది మీకు తీసుకోవడం జరుగుతుంది. సో అయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీకు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి పేపర్ వన్ కూడా మీకు స్టార్ట్ అయిందండి. సో దాన్ని మోస్ట్లీ మనం ఈ నెలాఖరికి అంటే ఏప్రిల్ నెలాఖరికి ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ సిలబస్ అనేది ఫినిష్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఈస్టర్న్ చాళుక్యస్ చెప్పాము, శాతవాహనులు అయింది, ఇక్ష్వాకులు అయింది. అలాగే Modern history లో ముఖ్యమంత్రులకు సంబంధించిన లిస్ట్ కూడా చెప్పడం జరిగింది. ఫాస్ట్ ఫాస్ట్గా అవుతున్నాయి ఆ క్లాసెస్ కూడా మీకు. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మువ్వ పదాలు రచించినటువంటి క్షేత్రయ్య ఎవరి ఆస్థానంలో ఉండేవారు? ఓకే, మువ్వ పదాలు రచించినటువంటి క్షేత్రయ్య ఎవరి ఆస్థానంలో ఉండేవాళ్ళు? Options Abul Hasan Tanisha, Abdullah Qutb Shah, Sultan Quli Qutb Shah and Mohammad Quli Qutb Shah అండి. ఓకే చూడండి, మనకి మువ్వ పదాలు రచించినటువంటి క్షేత్రయ్య ఓకేనండి, తన అసలు పేరు వచ్చేసి వరదయ్య అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అయితే ఈయన అబ్దుల్లా కుతుబ్ షా యొక్క ఆస్థానంలో ఉండేవారు అనమాట. మువ్వ పదాలు అనేవి ఏంటంటే మనకి ఓకే శ్రీకృష్ణుడికి సంబంధించి రచించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి, మనకి జనరల్గా తీసుకుంటే టోటల్గా వీళ్ళు వచ్చేసి సెవెన్ మెంబర్స్ అని చెప్పుకున్నాం కదా మనం. ఫస్ట్ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్లో మనకి గోల్కొండ కుతుబ్ షాహీ తెలుగు అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిందండి. ఓకే, మనకి ఫస్ట్ తీసుకుంటే మనకి సుల్తాన్ కులీ, తర్వాత జంషిద్ కులీ, తర్వాత ఇబ్రహీం కులీ కుతుబ్ షా, తర్వాత మహమ్మద్ కుతుబ్ షా అండ్ ఓకే మహమ్మద్ కులీ కుతుబ్ షా, తర్వాత సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా అండ్ అబుల్ హసన్ తానీషా అనమాట. ఈ అబుల్ హసన్ తానీషా టైంలో పదహారు వందల ఎనభై ఏడులో వచ్చేసి ఔరంగజేబు వచ్చేసి గోల్కొండ ఫోర్ట్ను అనమాట ఆక్యుపై చేయడం జరిగింది. చాలా ఈజీగా ఉంటుంది టాపిక్ అయితే మీకు. అండ్ గోల్కొండ ప్రజలచే బడే మాలిక్గా పిలువబడినది ఎవరు? బడే మాలిక్ అని చెప్పేసి గోల్కొండ ప్రజలు ఎవరిని పిలిచారు? Options Sultan Quli, Jamshid Quli and Ibrahim Quli Qutb Shah and Mohammad Quli Qutb Shah అండి. సుల్తాన్ కులీకే ఓకేనండి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా బడే మాలిక్ అని చెప్పేసి పిలవడం జరిగిందనమాట. ఓకే, అయితే వీళ్ళు వచ్చేసి మనకి మూడవ మహమ్మద్ షా టైంలో అనమాట. అంటే ఎవరైతే బహమని సామ్రాజ్యం ఉంటుందో ఆ బహమని సామ్రాజ్యంలో మూడవ మహమ్మద్ షా టైంలో అనమాట వీళ్ళు ఎంటర్ అవుతారనమాట. ఇరాన్ ప్రాంతంలోని హందం అనేటటువంటి ఏరియాకి చెందిన వాళ్ళు వీళ్ళు యాక్చువల్లీ. అక్కడ నుంచి ఎంటర్ అయ్యి మూడవ మహమ్మద్ టైంలో చాలా వరకు ఈయన మంచి మంచి పదవులు అనేవి తీసుకోవడం జరుగుతుందనమాట. ఆ తర్వాత కాలంలో పదిహేను వందల పన్నెండుకి వచ్చినప్పటికి ఏంటంటే ఓకే సో సుల్తాన్ కులీ అనమాట తన యొక్క ఓకే ఇండిపెండెన్స్ని ప్రకటించుకుంటాడు. గోల్కొండ ప్రాంతంలోనే ప్రకటించుకొని కుతుబ్ షాహీల యొక్క పరిపాలన ప్రారంభిస్తాడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, యయాతి చరిత్ర రచించినటువంటి పొన్నగంటి తెలగనార్యుడు. ఓకేనండి, ఈ యయాతి చరిత్రను ఎవరికి అంకితం ఇవ్వడం జరిగిందంట? ఓకే, యయాతి చరిత్ర రచించింది మనకి పొన్నగంటి తెలగనార్యుడు. తెలుగుకి సంబంధించినటువంటి సాహిత్యంలో భాగంగా క్వశ్చన్ ఇస్తాడు మనకి. ఆప్షన్స్ ఇబ్రహీం కులీ కుతుబ్ షా, సర్దార్ అమీర్ ఖాన్, మహమ్మద్ కులీ కుతుబ్ షా అండ్ మహమ్మద్ ఓకేనండి హందాని అండి. ఆన్సర్ వచ్చేసి సర్దార్ అమీర్ ఖాన్ అనమాట. వాస్తవానికి తీసుకుంటే ఈయన ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆస్థానంలో ఉండేవాడు యాక్చువల్. ఎవరు? ఈ పొన్నగంటి తెలగనార్యుడు అనమాట. ఈయన ఏంటంటే ఇబ్రహీం సర్దారుల్లో ఒకరైనటువంటి ఈ సర్దార్ అమీర్ ఖాన్ అనే అతనికి అనమాట ఈ యయాతి చరిత్ర అనమాట అంకితం అనేది ఇవ్వడం జరిగిందండి. ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఏంటండి అంటే ఓకే అలీ రామరాయల కాలంలో ఓకే అంటే వాళ్ళ అన్న జంషీద్కి వ్యతిరేకంగా అనమాట ఈయన కొన్ని కాన్స్పిరసీ థియరీ తీసుకొస్తాడు. జంషీద్ కులీ కుతుబ్ షా ఏం చేస్తాడంటే కొంచెం బాగా డిక్టేటర్షిప్ ఉంటుందన్నమాట. సో వెంటనే ఈయన్ని అటాక్ చేద్దామని మనుషుల్ని పంపిస్తే ఇబ్రహీం ఏంటంటే అంటే విజయనగర సామ్రాజ్యంలోకి వెళ్ళిపోతారండి. అలీ రామరాయలు ఈయనకి ఆశ్రయం ఇస్తారనమాట. అక్కడ కొంతకాలం పాటు ఉండి తెలుగు భాష మీద మంచి కమాండ్ తెచ్చుకుంటారు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఆ టైంలోనే తెలుగు సాహిత్యం మీద పట్టొచ్చిన తర్వాత ఆయన కుతుబ్ షాహీలు అంటే గోల్కొండ ప్రాంతంలో కూడా తెలుగు వాళ్ళని ఎక్కువగా అంటే తెలుగు సాహిత్యాన్ని ఎక్కువగా పోషించడం జరిగిందనమాట. సో అలాగే ఉర్దూ భాషను కూడా పోషించడం వలన అతన్ని ఓకేనండి ఉర్దూ చాజర్ అని, అలాగే మల్కీ బిరాముడు అని కూడా పిలుస్తారు ఇబ్రహీం కులీ కుతుబ్ షాని. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, ప్రజలచే మల్కీ బిరాముడు అని ఎవరిని పిలి పిలిచారు? సో ఇప్పుడు ఇప్పుడే చెప్తాను నేను మీకు, ఇబ్రహీం కులీ కుతుబ్ షానే ఓకేనండి మల్కీ బిరాముడు అని కూడా పిలుస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇక్కడ సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, షాజహాన్ చేతిలో ఓడిపోయి కోహినూర్ వజ్రాన్ని ఇచ్చినటువంటి కుతుబ్ షాహీ పాలకుడు. ఓకే, షాజహాన్ చేతిలో ఓడిపోయి కోహినూర్ వజ్రాన్ని ఇచ్చినటువంటి కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా అండ్ అబ్దుల్లా కుతుబ్ షా అండి. వాస్తవానికి తీసుకుంటే ఈ కోహినూర్ డైమండ్ అనేది మనకి కృష్ణా ప్రాంతంలోని కొల్లేరు దగ్గర దొరికిందనమాట. యాక్చువల్ అప్పుడు కొల్లేరు గనుల్లో దొరికింది ఇది, కొల్లేరు మైన్స్లోని. అయితే సో దీన్ని ఇబ్రహీం కులీ కుతుబ్ షా టైంలోనే, I mean sorry అండి, అబ్దుల్లా కుతుబ్ షా టైంలో ఉండేదనమాట. కరెక్ట్గా షాజహాన్ ఏం చేస్తానంటే, షాజహాన్ ఎవరు? మొఘల్ ఎంపరర్ అనమాట. షాజహాన్ అనమాట గోల్కొండ ప్రాంతం మీద అటాక్ చేసినప్పుడు వాళ్ళతో శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకొని ఈ అబ్దుల్లా కుతుబ్ షా ఏం చేస్తారంటే ఈ కోహినూర్ డైమండ్ అనేది ఎవరికి ఇచ్చేస్తారంటే షాజహాన్ అంటే మొఘల్స్కి ఇచ్చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనా. ఆ తర్వాత కాలంలో అబుల్ హసన్ తానీషా వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఓకే, సో ఔరంగజేబు వచ్చేసి కంప్లీట్ గోల్కొండ ప్రాంతాన్ని ఆక్యుపై చేసేస్తాడు. ఓకే, నెక్స్ట్ చూడమ్మా, కందుకూరి రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనార్యుడు ఎవరి యొక్క ఆస్థాన కవులు? సో మీరు ఈజీగా చెప్పేస్తారు, నేను మీకు కావాలంటే ఒక థర్టీ సెకండ్స్ టైం ఇస్తాను నేను మీకు. ఓకే, ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. చూడండి, ఇక్కడ కందుకూరు రుద్రకవి, అద్దంకి గంగాధరుడు, పొన్నగంటి తెలగనార్యుడు వీళ్ళు ముగ్గురు కూడా ఎవరి ఆస్థానంలో ఉన్నారంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆస్థానంలో ఉన్నారండి. ఎందుకంటే తెలుగు భాష మీద అభిమానం పొంది, ఓకేనండి, అభిమానాన్ని పెంచుకొని తెలుగుని ఓకే ఎక్కువగా ఆదరించినటువంటి కుతుబ్ షాహీ రాజుగా ఇబ్రహీం కులీ కుతుబ్ షా అని పిలుస్తారు. సో ఇతనికి మల్కీ బిరాముడు అంటారు. అలాగే రెండో పాయింట్ ఏంటంటే అంటే ఇందాక మనం చెప్పుకున్న ఉర్దూను కూడా డెవలప్ చేస్తే తను ఉర్దూ చాదర్గా కూడా ఆ పేరు పొందాడు అనమాట. మరి కందుకూరు రుద్రకవి తెలుసు మీకు, నిరంకుశోపాఖ్యానం రచించడం జరిగింది. ఏయా చరిత్ర అయితే పొన్నగంటి తెలగనార్యుడు. అలాగే మనకి తపతి సవరణ పాఖ్యానం అయితే మనకి అద్దంకి గంగాధరుడు మనకి రచించడం జరిగిందనమాట. సో ఇలా తెలుగు సాహిత్యాన్ని కంప్లీట్గా డెవలప్ చేయడం జరిగింది వీళ్ళ టైంలోనే, ఇబ్రహీం కులీ కుతుబ్ షా టైంలో. నెక్స్ట్ చూడండి, మా తల్లికోట యుద్ధంలో పాల్గొనని బహమనీ సామ్రాజ్యం ఇది. తల్లికోట యుద్ధం బాగా ఫేమస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో జరిగిందండి. దీన్నే బన్నిహట్టి యుద్ధం అని కూడా పిలుస్తారు యాక్చువల్లీ దీన్ని. ఈ బన్నిహట్టి యుద్ధం అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో బహమనీ సామ్రాజ్యానికి మరియు ఇంకెవరికమ్మ జరిగిందంటే విజయనగర సామ్రాజ్యానికి జరిగిందండి. ఓకేనా? బహమనీకి బహమనీ సామ్రాజ్యం అంటే వాస్తవానికి థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఓకే, గుల్బర్గా క్యాపిటల్ దగ్గర. అయితే ఈ థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో ఓకేనండి బహమనీ సామ్రాజ్యం ఏర్పాటైంది. ఓకే, అబ్దుల్లా హసన్ గంగు అని అతను స్టార్ట్ చేశాడు అనమాట దీన్ని. కరెక్ట్గా పదహారో సెంచరీ వచ్చినప్పటికి ఏమైందంటే బహమనీ సామ్రాజ్యం అనేది ఐదు పార్ట్లుగా విడిపోయింది. ఒకటి బేరారు, రెండోది బీదరు, మూడోది బీజాపూర్, అహ్మద్నగర్ అండ్ గోల్కొండ అనమాట. ఈ ఐదు పార్ట్లుగా డివైడ్ అయిపోయింది. అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో వీళ్ళకి వీళ్ళకి వచ్చినటువంటి క్లాషెస్ వల్ల ఏమైందంటే ఓకేనండి యుద్ధం స్టార్ట్ అయిందండి. అయితే దీనికి నాయకత్వం వహించింది ఎవరండి అంటే మళ్ళీ ఇబ్రహీం కులీ కుతుబ్ షా నాయకత్వం వహించాడు, అంటే గోల్కొండ సుల్తాన్ అనమాట. మరి ఇందులో పాల్గొనలేదంటే ఒక బహమనీ సామ్రాజ్యం ఎవరంటే ఆప్షన్స్ చూద్దాం, బేదర్, బేరార్, బీజాపూర్, అహ్మద్నగర్, గోల్కొండ అండి. ఆన్సర్ వచ్చేసి బేరార్. ఓకే, సో నేను చదివేటప్పుడు ఎలా గుర్తుపెట్టుకున్నానంటే బేరార్ అంటే వాళ్ళు తల్లికోట యుద్ధం చేయడానికి రారట. ఓకే, వాళ్ళు రారు, బేరారు అని గుర్తుపెట్టుకున్నాం. బేరార్ అనేది లేదండి, మిగతా నాలుగు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి, ఈ యుద్ధం గురించి ఓకే రాబర్ట్ సోయల్ అనమాట the forgotten empire అనే పుస్తకంలో రాశాడు. దీనికి భోగాపురం యుద్ధం అని కూడా పిలుస్తారండి. అయితే దీన్ని రాక్షస తంగడి యుద్ధం అని కూడా పిలుస్తారు. ఎవరు పిలిచారంటే నీలకంఠ శాస్త్రి పిలిచాడు అనమాట యాక్చువల్లీ. ఓకేనా, యుద్ధాన్ని బన్నీహట్టి యుద్ధం అని కూడా అంటారు. ఇందాక మనం చెప్పాం షేర్వాణి. ఓకేనండి, షేర్వాణి బన్నీ. ఓకే, మరి యుద్ధాన్ని విజయనగర సామ్రాజ్యం యొక్క వాటర్లో యుద్ధం అంటారండి. వాటర్లో యుద్ధం ఏంటంటే నెపోలియన్ టైంలో జరిగిన యుద్ధం అనమాట యాక్చువల్లీ, వరల్డ్ హిస్టరీలో బాగా ఫేమస్.
సో విజయనగర సామ్రాజ్యానికి చెందిన, అంటే ఈ యుద్ధం తర్వాత విజయనగర సామ్రాజ్యం అనేది ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ అయిపోయింది, బాగా తగ్గిపోయింది అనమాట. ఈ యుద్ధం తర్వాత ఏంటంటే అంటే అరవీటి వంశం ప్రారంభమైందండి. ఎందుకంటే తుళు వంశం కాలంలో జరిగింది యుద్ధం. ఎందుకంటే మొత్తం విజయనగర సామ్రాజ్యాన్ని థర్టీన్ థర్టీ సిక్స్ నుండి సిక్స్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ దాకా నాలుగు వంశాలు పరిపాలించాయి: సంగమ, సాళువ, తుళువ, అరవీటి. సో ఈ తుళు వంశం టైంలో జరిగింది యుద్ధం. అరవీటి వంశం అనేది ఈ యుద్ధం తర్వాత ఫామ్ అయిందనమాట. ఓకేనా. నెక్స్ట్ అండి, అక్కన్న మాదన్న ఎవరి ఆస్థానంలో ఉండేవారు? చూడండి ఆప్షన్స్: అబుల్ హసన్ తానీషా, సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా అండ్ ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండి. సో అబుల్ హసన్ తానీషా అండి చివరి కింగ్ అనమాట కుతుబ్ షాహీల్లో. ఈయన ఔరంగజేబు చేతిలో ఓడిపోయినటువంటి వ్యక్తి అనమాట సిక్స్టీన్ ఎయిటీ సెవెన్లో. ఓకే, ఈ అబుల్ హసన్ తానీషా ఆస్థానంలో అక్కన్న మాదన్న అని ఇద్దరు రెవెన్యూ మంత్రులు అండి. వీళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. యాక్చువల్లీ వీళ్ళ మేనల్లుడే కంచర్ల గోపన్న. మనకి ఎలా తెలుసు అంటే భక్త రామదాస్గా పరిచయం మన కంచర్ల గోపన్న కదా. సో శ్రీరామదాస్ పేరుతో మనకి అక్కినేని నాగార్జున గారు వచ్చేసి బయోపిక్ కూడా తీయడం జరిగిందనమాట. ఇన్ఫ్యాక్ట్ అన్నమయ్య బయోపిక్ కూడా తీశారనమాట. అన్నమయ్య ఎక్కడ ఉన్నారంటే మనకి విజయనగర సామ్రాజ్యంలో సాళువ వంశంలో ఉన్నారు. అలాగే గోల్కొండ కుతుబ్ షాహీల్లో అయితే మనకి ఇక్కడ అబుల్ హసన్ తానీషా ఆస్థానంలో ఉన్నారనమాట. ఎవరు? కంచర్ల గోపన్న రామదాసు. సో అక్కన్న మాదన్న తానీషా ఆస్థానంలో ఉన్న ఇదండి మనకి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే వీళ్ళిద్దరు కాలంలో అనమాట. ఓకే, అంటే వీళ్ళిద్దరూ ఏంటండి అంటే రెవెన్యూ డెవలప్మెంట్ అంతా చూసుకునేవారు అనమాట. కాకపోతే వీళ్ళిద్దరిని సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్లో ఔరంగజేబు చంపేస్తారండి. చంపేసిన తర్వాత గోల్కొండ ప్రాంతాన్ని ఆక్యుపై చేయాలని అనుకున్నప్పుడు తానీషా అనమాట ఓకే గోల్కొండ ఫోర్ట్లో ఉండిపోతాడండి. ఆ గోల్కొండ కోటని ఓకే ఆక్యుపై చేయడానికి చాలా సమయం అనమాట. దాదాపు ఆరు నుంచి ఎనిమిది నెలల పాటు మొఘల్ సైన్యం అనేది చాలా కష్టపడింది. ఎయిటీ సెవెన్లో మొత్తానికి ఏంటంటే గోల్కొండ ప్రాంతాన్ని ఆక్యుపై చేశారనమాట. సో దక్కన్ ప్రాంతాన్ని ఆక్యుపై చేయడంలోనే ఎక్కువ టైంని వృధా చేసుకున్నాడని చరిత్రకారులు చెప్తారు ఔరంగజేబు గురించి. సో ఇతనే తానీషా అనమాట చివరి రాజు. So sixteen hundred eighty seven నుంచి దాదాపు పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు కూడా గోల్కొండ ప్రాంతం, ఈ హైదరాబాద్ ప్రాంతం అంతా కూడా ఎవరి టైంలో ఉందంటే మొఘల్స్ టైంలోనే ఉందన్నమాట. అంటే మొఘల్స్ అండర్లో ఉందన్నమాట. కానీ పదిహేడు వందల ఇరవై నాలుగు వచ్చినప్పటికి ఏమైంది, సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో ఏమైందంటే నిజాం షాహీల పరిపాలన అనేది ప్రారంభమైందనమాట యాక్చువల్లీ. ఓకేనా, అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేసుకుందామండి. ఓకే, సో ఇదనమాట కంటెంట్ ఈ వీడియోలో మీకు. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రతిరోజు మనం ఏవో ఒక సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఎంసీక్యూ వీడియోస్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఏపీ హిస్టరీ అవ్వచ్చు, లేదంటే ప్రతి మిగతా సబ్జెక్టులు టెస్ట్ సిరీస్లో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much all of and wish you all the best.